Hello all, welcome back to Science Feeds. TG cpget online certificate verification ఎవరైతే చేసుకుని సబ్మిట్ చేసిర్రో, సో వాళ్ళకి చాలా మందివి certificates అయితే Verifiy అవుతున్నాయి. అయితే చాలా మంది కామెంట్స్ చేస్తున్నారు, అన్న నేను ఫస్ట్ డేనే Onlinecertificateverification submit చేసిన, ఇంతవరకు Verifiy కాలేదు, నాకన్నా తర్వాత సబ్మిట్ చేసిన వాళ్ళే అవుతున్నాయి, సో ఏమన్నా ప్రాబ్లం అవుతుందా అని చెప్పేసి అంటున్నారు. దీన్ని కూడా డిస్కస్ చేద్దాము. అయితే చాలా మందికి అప్లికేషన్ స్టేటస్ ఎట్లా చెక్ చేయాలి, వాళ్ళ certificates Approve అయినాయా Verifiy అయినాయా అనేది ఎట్లా చెక్ చేయాలో తెలుస్తలేదు. సో మీరు ఎప్పటిలాగానే cpget సైట్లోకి రండి, వెబ్ కౌన్సిలింగ్ పైన క్లిక్ చేయగానే ఇక్కడ అదర్ కోర్సెస్ కనిపిస్తుంది. అదర్ కోర్సెస్ పైన క్లిక్ చేస్తే మీకు apply for online certificate verification green కలర్లో కనిపిస్తుంది. దీనిపైన క్లిక్ చేయండి. సో ఇక్కడ మీకు లాగిన్ డీటెయిల్స్ అడుగుతుంది ఇక్కడ. సో మీరు ఫస్ట్ ఎట్లయితే మీరు ఎంటర్ అయ్యారో సైట్లోకి సేమ్ అట్లనే ఇక్కడ లాగిన్ డీటెయిల్స్ అడుగుతుంది. సో ఈ లాగిన్ డీటెయిల్స్ ఇవ్వండి. అండ్ నెక్స్ట్ లాగిన్ క్లిక్ చేయగానే ఇదిగో ఇట్లా ఎంటర్ పాస్వర్డ్ అని అడుగుతుంది. సో మీరు అప్పుడు అప్లికేషన్ అప్పుడు అంటే మొన్న online certificate verification submission అప్పుడు ఏదైతే పాస్వర్డ్ పెట్టుకున్నారో అది నొక్కండి. ఇన్ కేస్ మీరు పాస్వర్డ్ మర్చిపోతే ఫర్గెట్ పాస్వర్డ్ నొక్కితే సో మీ మొబైల్ నెంబర్కి పాస్వర్డ్ వచ్చేస్తుంది. పాస్వర్డ్ ఎంటర్ చేసి లాగిన్ పైన క్లిక్ చేయండి. ఇదిగో ఇక్కడ స్టేటస్ చూపిస్తుంది చూడండి, ఓన్లీ సబ్మిటెడ్. ఇంతవరకు వాళ్ళు cpget వాళ్ళు Verifiy చేయకపోతే ఓన్లీ సబ్మిటెడ్ అని చూపిస్తుంది. ఒకవేళ వాళ్ళు Verifiy చేసి మీ certificates అన్ని కరెక్ట్ ఉన్నాయంటే అప్పుడు వాళ్ళు అక్కడ వెరిఫైడ్ అని గ్రీన్ టిక్ పడుతుంది. సో అప్రూవ్డ్ ఎప్పుడు వస్తుంది అంటే అప్రూవ్డ్ లాస్ట్ డేట్ ఏదైతే ఉందో online certificate verification last date వచ్చేసి మనకు September 15th. So September 15th వరకు ఏ రోజైనా మీకు అప్రూవ్డ్ అని పడుతుంది. సో మీరు చేయాల్సిన పనల్లా రోజుకు ఒక 2 సార్లు లాగిన్ అయ్యి స్టేటస్ చెక్ చేయడమే. అయితే చాలా మందికి ఇంకా వెరిఫికేషన్ కూడా కాలేదు, Verifiy దగ్గర కూడా గ్రీన్ టిక్ పడలేదు. సో Verifiy దగ్గర కూడా గ్రీన్ టిక్ పడలేదన్నా అంటే సో అక్కడ విషయం ఏంటంటే సబ్జెక్ట్ వైజ్ వెరిఫికేషన్ అనేది చేస్తారన్నమాట. ఊరికే ర్యాండమ్గా వచ్చింది వచ్చింది అప్లికేషన్ ఇట్లా Verifiy చేయరు. సో కోర్సు వైజ్ ఒక్కో కోర్సు ఒక్కో కోర్సు వైజ్ ఇట్లా verification, I mean verify and approve చేస్తారన్నమాట. అందుకే కొంతమందికి ముందుగానే చేసిన ఆ రోజే Verifiy అయితే, కొంతమందికి చేసిన నెక్స్ట్ డే Verifiy అయితే, కొంతమందికి ఫస్ట్ డే చేసినా కూడా లాస్ట్ డే వరకు అంటే సెప్టెంబర్ 10th చేసినా కూడా 15th వరకు కూడా Verifiy కావన్నమాట. సో మీరు టెన్షన్ ఏం పడాల్సిన అవసరం లేదు, జస్ట్ ఇప్పుడు చెప్పినట్టు స్టేటస్ చెక్ చేస్తూ ఉండండి. అయితే కొంతమంది Reject కూడా అయితే ఇక్కడ అప్రూవ్డ్ దగ్గర రెడ్ కలర్ లో ఇంటూ మార్క్ వస్తుంది, రెడ్ కలర్ లో ఎక్స్ మార్క్ వస్తుంది. సో కింద you are not eligible for web options అని గ్రీన్ కలర్ లో వాళ్ళు మెన్షన్ చేస్తారు. అండ్ ఆ కింద నోటు కూడా ఇస్తారు, you are not eligible for exercising web options అని ఇక్కడ కింద వాళ్ళు మెన్షన్ చేస్తారు. అండ్ దాని కింద రీజన్ కూడా ఇస్తారు, ఎందుకంటే you haven't met cpget eligibility criteria. So eligibility criteria అనేది మీరు చెక్ చేసుకుని అప్లికేషన్ చేయండి అని నేను స్టార్టింగ్లోనే చెప్పిన. అంటే మీరు ఎగ్జామ్ రాయడానికి ఆన్లైన్ అప్లికేషన్ చేస్తారు కదా, సో అప్లికేషన్ చేసే ముందే cpget సైట్లో eligibility criteria, courses wise eligibility criteria అని ఉంటుంది ఒక లిస్ట్. సో దాంట్లో మీ కోర్స్ దగ్గర ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏంటిది, సో నేను ఏ ఏ సబ్జెక్ట్స్ ఉంటే ఈ cpgetలో ఈ పీజీ కోర్స్ చేయగలను అక్కడ ఎలిజిబిలిటీ క్రైటీరియా ఆల్రెడీ వాళ్ళు ఫిక్స్ చేసి పెడతారు. అండ్ మీరు ఆ ఎలిజిబిలిటీ క్రైటీరియా చెక్ చేసుకోకుండా cpget ఎగ్జామ్కి అప్లికేషన్ చేసి ఎగ్జామ్ రాసి ఎంత మంచి ర్యాంక్ వచ్చినా, టాప్ ర్యాంక్ వచ్చినా కూడా మీకు ఇక్కడ ఎలిజిబిలిటీ క్రైటీరియా రీచ్ కాలేదు, సో మీరు వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవడానికి లేదు అని ఇక్కడ వీళ్ళు మెన్షన్ చేస్తారు.
అండ్ ఇంకొకటి, మీరు సర్టిఫికేట్స్ ఏవైనా కొంచెం అటు ఇటుగా అప్లోడ్ చేస్తే, అంటే ఒక సర్టిఫికేట్ ప్లేస్లో ఇంకో సర్టిఫికేట్ అప్లోడ్ చేసినా, బ్లర్ ఇమేజెస్ పెట్టినా, క్లియర్గా లేకపోయినా ఏం Reject అయితే చేయరు. అప్రూవల్ దగ్గర రిజెక్షన్ అట్లాంటిది ఏం ఉండదు. సో మీరు ఏదైతే సర్టిఫికేట్స్ తప్పుగా అప్లోడ్ చేసిర్రో, ఒక సర్టిఫికేట్ ప్లేస్లో ఇంకొకటి అప్లోడ్ చేసిర్రో, సో దాన్ని రీ అప్లోడ్ చేయడానికి వాళ్ళు మళ్ళీ ఆప్షన్ కూడా ఇస్తారు. Don't worry. So re upload ఎట్లా చేయాలి, ఒకవేళ మీకు ఇప్పటికే రీ అప్లోడ్ అని వచ్చి ఉంటే, సో ఆ సర్టిఫికేట్స్ని రీ అప్లోడ్ ఎట్లా చేయాలి, కరెక్ట్గా ఎట్లా మళ్ళీ అప్లోడ్ చేయాలనేది కూడా నేను నెక్స్ట్ వీడియోలో అప్డేట్ ఇస్తా. ఓకేనా? మరి ఇంకా మీకు ఏమైనా డౌట్స్ అండ్ కమెంట్స్ ఉన్నట్లయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి, మాక్సిమం రిప్లై ఇస్తా. Right, that's all for now. Thanks for watching. Stay tuned to our channel Science Feeds. No noise, only voice.